Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పులివెందుల్లో ఓడిపోతే ఇక అంతే అంటూ కూడా అవినాష్కు వార్నింగ్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి అని మనం ఒక టైటిల్ పెట్టడం జరిగింది. ఈరోజు పులివెందుల అనే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి జడ్పీటీసీ ఎలక్షన్ చాలా సెంటిమెంట్గా తీసుకున్నారు. ఆ సెంటిమెంట్గా తీసుకోవడానికి ఒక కారణం ఉంది. ఆ కారణంగానే ఈరోజు అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆయన ఒక టార్గెట్ కూడా పెట్టున్నారు. ఎందుకంటే ఈ రోజున పులివెందుల అంటేనే మనకు టక్కును గుర్తొచ్చేది ఏంటంటే why not Kuppam అనేది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక స్వీపింగ్ మెజారిటీతో ఆ రోజు వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం జరిగింది. సీఎం అయిన తర్వాత ఆ కొద్ది రోజులకే అక్కడ లోకల్ బాడీ సెలక్షన్స్ రావడం, అప్పుడు టీడీపీ ఉన్న పరిస్థితుల్లో లోకల్ బాడీ సెలక్షన్స్లో పార్టిసిపేట్ చేసే సీన్ లేకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్లో ఆ రోజు కుప్పం మున్సిపాలిటీ కూడా వైఎస్ఆర్సీపీ వశమైంది. ఎప్పుడైతే కుప్పం మున్సిపాలిటీ వచ్చి తమ ఖాతాలో పడిందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా కుప్పం మీద ఫోకస్ పెట్టారు. ఆయన why not Kuppam అనే నినాదాన్ని పెద్దిరెడ్డికి ఒక టార్గెట్గా పెట్టారు ఆయన. ఎందుకంటే ఆల్రెడీ మున్సిపాలిటీ కైవసం చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్లో కుప్పాన్ని కూడా మనం కైవసం చేసుకుంటాం అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేశారు. దానిలో భాగంగానే పెద్దిరెడ్డికి టార్గెట్ పెడతమే కాదు, అనేక రకాలుగా కుప్పానికి చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళనీయకుండా చేశారు. కుప్పంలో అటు అనేక డెవలప్మెంట్ యాక్టివిస్ట్కి నిధులు మంజూరు చేయడం దగ్గర నుంచి భరత్ అనే అతన్ని తీసుకొచ్చి అతనికి ఎమ్మెల్సీని చేశారు చంద్రబాబు నాయుడు మీద పోటీకి పెట్టేందుకు. చంద్రబాబు నాయుడు మీద గెలిస్తే నీకు మంత్రి పదవి ఇస్తానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన భరత్కి హామీ కూడా ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఉండే ఎన్టీఆర్ అభిమాన సంఘాలను తమ వైపు చేర్చుకొని చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా నినాదాలు చేయించేవాళ్ళు. తన సొంత కాన్స్టిట్యున్సీలోకి చంద్రబాబు నాయుడు అడుగు పెట్టాలంటేనే భయపడేలాగా చేశారు టీడీపీ క్యాడర్ను కూడా. ఒక అంగల్ లాంటి ఒక ఇష్యూ చాలు, ఒక చిన్న అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వెళ్తుంటేనే ఏ స్థాయిలో అరాచకం చేశారు పెద్దిరెడ్డి అండ్ బ్యాచ్ అనేది. అలా జగన్మోహన్ రెడ్డి ఒక టార్గెట్గా పనిచేస్తూ వచ్చారు. కానీ ఈ మొత్తం ఉల్టాపల్టా అయిన పరిస్థితి ఎప్పుడు వచ్చింది అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన సమయంలో. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఆ రోజు పదకొండు జిల్లాలను కవర్ చేస్తూ జరిగాయి. పదకొండు జిల్లాల్లో అంటే ఒక బల్క్ శాంపిల్ అది. ఆ బల్క్ శాంపిల్ అంటే ఏ సర్వే సంస్థ కూడా అంత శాంపిల్ తీయలేదు. అలాంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాల్ని పదకొండు జిల్లాలను కవర్ చేస్తూ జరిగిన ఎన్నికల్లో మూడు స్థానాలను ఆ రోజు టీడీపీ కైవసం చేసుకుంది. ఎస్పెషల్లీ పులివెందులను కూడా కవర్ చేస్తూ ఎన్నికల్లో రాంభూపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. అది నిజంగా వైఎస్ఆర్సీపీకి ఒక ఊహించని షాకే. ఆ మరుసటి రోజే జరిగిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆ రోజు అనురాధ గెలవడం జరిగింది. ఒక ఆనం, అదేవిధంగా ఒక చంద్రశేఖర్ రెడ్డి మేకపాటి, అండ్ then ఏదైతే సు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండవల్లి నుంచి ఎమ్మెల్యేగా ఉన్న శ్రీదేవి, తాడి తాడికొండ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న ఉండవల్లి శ్రీదేవి కానీ, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వీళ్ళంతా కూడా క్రాస్ ఓటింగ్ చేసి జగన్మోహన్ రెడ్డికి బయటికి రావడం జరిగింది. Then ఆ రోజు అనురాధ ఎమ్మెల్సీగా గెలిచారు. ఇది కూడా ఊహించని షాకే. ఎప్పుడైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులివెందులను టచ్ చేసేలాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాంభూపాల్ రెడ్డి గెలిచారో అప్పటి నుంచి కూడా టీడీపీ కూడా why not Kuppam అనే నినాదానికి పోటీగా why not Pulivendula అనే నినాదాన్ని తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి నిత్యం డిఫెన్స్లో పడేస్తా వచ్చేవాళ్ళు. అటు పవన్ కళ్యాణ్ పర్యటన చేసినా కడపకు కానీ పులివెందులకు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు పర్యటించిన, లోకేష్ పాదయాత్ర చేసిన ఆ స్థాయిలో కడప ప్రజలు కూడా వాళ్ళని హక్కును చేర్చుకున్నారు. ఆ స్థాయిలో ప్రజానీకం అక్కడ వాళ్ళ టూర్లను కూడా సక్సెస్ చేశారు. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే అవినాష్ అరెస్ట్ అంటూ జరిగిన ప్రచారం వైఎస్ఆర్సీపీ నిజంగానే అక్కడ డ్యామేజ్ చేసింది.
ఇక ఎన్నికల సమయానికి షర్మిల పీసీసీ చీఫ్ అవడం కానీ, కడప ఎంపీగా పోటీ చేయడం కానీ, సునీత ఆమెతో జత కలవడం కానీ, ఇక పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి టఫ్ ఫైట్ ఇవ్వడంలో టీడీపీ సక్సెస్ అయింది. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారేమో బీటెక్ రవి దెబ్బకని కూడా కొంతమంది అనుకున్నారు, అంచనాలు కూడా వేశారు. కడప నుంచి కూడా షర్మిల అదే స్థాయిలో అవినాష్ రెడ్డికి టఫ్ ఫైట్ ఇచ్చినా అటు అవినాష్ గెలిచారు, ఇటు బీటెక్ రవి ఓడిపోయారు. పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గెలవడం జరిగింది. సో ఈ పరిణామాల తర్వాత కడప అనేది జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి ఒక కంచుకోట, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీకి. అలాంటి కడపలో రోజు రోజుకి డిమోరలైజ్ అవుతూ ఉంది వైసీపీ. మాధవిరెడ్డి లాంటి వ్యక్తి కడప ఎమ్మెల్యేగా గెలిస్తే ఈరోజు మాధవిరెడ్డి వాయిస్ దెబ్బకు వైఎస్ఆర్సీపీ నిజంగానే డిఫెన్స్లో పడతా ఉంది. ఐదేళ్ల పాటు తనని వేధించిన దానికి ప్రతీకారంగా ఈరోజు బీటెక్ రవి ప్రతి ఇష్యూ మీద ఫోకస్ పెడుతున్నారు, మైన్యూట్ థింగ్ మీద కూడా. ఈరోజు అక్కడ చూస్తే వాటర్ బోర్డ్ ఎలక్షన్స్ మీద కూడా ఆ స్థాయిలో బీటెక్ రవి లాంటి వాళ్ళు ఫోకస్ పెట్టారు. ఇక మొన్నటికి మొన్న అటు బీటెక్ రవి, ఇటు శ్రీనివాస్ రెడ్డి, మాధవి లాంటి వాళ్ళకి టార్గెట్ ఇచ్చేలాగా మహానాడును నిర్వహించారు చంద్రబాబు నాయుడు. అత్యద్భుతంగా గ్రాండ్ సక్సెస్ చేశారు వాళ్ళు ముగ్గురు కలిసి పులివెందుల్లో పార్టీని, మహానాడుని. సో then ఆ పరిణామాలే నిజంగానే ఈరోజు డిఫెన్స్లో పడేస్తూ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనకు వెళ్తే అక్కడ స్థానిక వైసీపీ కాంట్రాక్టర్లు అంతా కూడా అక్కడ ఎదురు తిరుగుతున్న పరిస్థితి, తమను ఏం చేస్త చేయబోతున్నారంటే ఆయన అక్కడి నుంచి యలహంక వెళ్ళిపోతూ ఉన్నారు. సో పులివెందుల్లో పట్టుమని రెండు రోజులు కూడా ఉండలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఎదురవుతుంది. ఇంకోవైపు అవినాష్ రెడ్డిని కేసులు తరుముతూ ఉన్నాయి. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో సుప్రీం కూడా ఫోకస్ పెట్టిన పరిస్థితి, సునీత కూడా అంత విగ్రస్గా ఫైట్ చేస్తున్న పరిస్థితి. ఇలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇంకో సవాల్ ఎదురైంది. అదే పులివెందుల జడ్పీటీసీ. అటు ఒంటిమిట్టకు ఇటు పులివెందులకు ఏదైతే ఎలక్షన్ జరగబోతా ఉంది, జెడ్పీటీసీ ఎలక్షన్స్కి నోటిఫికేషన్ కూడా వచ్చింది. పన్నెండవ తేదీ ఎలక్షన్ జరగబోతా ఉంది. పులివెందుల నుంచి ఏదైతే వైఎస్ఆర్సీపీ తరపున జెడ్పీటీసీగా ఎంపికైన ఏదైతే మహేష్ ఆయన యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఒంటిమిట్ట నుంచి అంతకుముందు ఆకిపాటి అమర్నాథ్ రెడ్డి ఉండేవాళ్ళు, ఆయన మొన్నటి ఎన్నికల్లో రాజంపేట నుంచి ఎమ్మెల్యే అయ్యారు. సో ఆ కారణంగా ఆ కారణ ఆ స్థానానికి కూడా ఖాళీ ఏర్పడింది. రెండు ఒకేసారి జరగబోతూ ఉన్నాయి. సో ఈరోజు ఒంటిమిట్ట అయితే కడప ఎంపీ సా పరిధిలో ఉంది, అది కూడా అవినాష్ రెడ్డి పరిధిలోనే. పులివెందుల కూడా అక్కడే ఉంది. బట్ పులివెందుల ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన కీన్ అబ్జర్వేషన్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ రోజున పూర్తి స్థాయిలో మహేష్ రెడ్డి భార్య లాంటి వాళ్ళు పోటీ చేస్తారని అక్కడి నుంచి ప్రచారం జరుగుతున్నా, తాజాగా అక్కడి నుంచి హేమంత్ రెడ్డి అనే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి తెర మీద తీసుకొచ్చారు జడ్పీటీసీగా పోటీ చేసేందుకు పులివెందుల్లో. ఇంకోవైపు చూస్తే టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తారా అనేక రకాల ఊహాగానాలు వచ్చినా లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బీటెక్ రవి తన భార్యను అక్కడ రంగంలోకి దించారు, మారెడ్డి లతారెడ్డిని. సో ఈరోజు అంతే సీరియస్గా అటు వైసీపీ, అంతే సీరియస్గా టీడీపీ పోటాపోటీగా అక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. అక్కడ స్థానికంగా కొంత ఓట్ బ్యాంక్ బీజేపీకి కూడా ఉంది. జమ్ములమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి గెలిచారు, పక్కనే ఉన్న constituency. So B J P, Janasena, T D P కూటమిగా ఉన్నాయి. సో జడ్పీటీసీలో కూడా అదే స్థాయిలో అక్కడ ఫైట్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన సొంత స్థానం కాబట్టి, తన సొంత సీటే కాబట్టి అది గెలిపించుకునే ప్రయత్నంలో బిజీ అయ్యారు. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ టెన్షన్ పడుతుంది ఎవరంటే అవినాష్ రెడ్డి.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ జమానా తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత, అంతకుముందు వైఎస్ ఉన్నప్పుడు వివేకాకి పార్టీలో ప్రాధాన్యత ఉంటే, జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత, అప్పుడే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి పార్టీలో కీలకమయ్యారు. అప్పుడు వివేక కాంగ్రెస్లో ఉండేవాళ్ళు. ఇక అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ప్రతిపక్షంలో ఉంటే పులివెందులను కూడా ఫోకస్ పెట్టింది అవినాష్ రెడ్డి. కడప ఎంపీ పరిధిలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలతో పాటు పులివెందులను కూడా ఆయన అదే స్థాయిలో ఫోకస్ పెట్టారు. ఒక మాటలో చెప్పాలంటే భాస్కర్ రెడ్డి అండ్ then ఇటు అవినాష్ రెడ్డి ఇద్దరు కూడా కడప ఎంపీ స్థానంలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీల్లో తన తమ హవా కొనసాగిస్తూ వచ్చారు. ఇంక్లూడింగ్ వివేకానంద రెడ్డి మర్డర్ వచ్చినా, మర్డర్ అంశం వచ్చినా, అనేక కా అనేక రకాలుగా వాళ్ళు టార్గెట్ అయినా కూడా వాళ్ళ హవాకి ఏమి తగ్గలేదు. అక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా వాళ్ళ హవా నడుస్తూనే వచ్చింది. సునీత కారణంగా భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయినప్పటికీ అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వకుండా బీజేపీ నేతలు ద్వారా ఆయన కాపాడుతూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మరోసారి ఆ కేసు స్పీడ్ అందుకుంటా ఉంది. సునీత అంతే స్థాయిలో ఫైట్ చేస్తూ ఉన్నారు. అవసరమైతే టీడీపీలోకి వెళ్లేందుకు కూడా ఆమె సిద్ధపడతా ఉన్నారు, కేసు విషయం, తన తండ్రి కేసు విషయం కొలిక్కి వచ్చినట్లయితే. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ గెలుచుకోవడం అనేది ప్రెస్టేజ్ అనమాట జగన్మోహన్ రెడ్డికి. ఇన్ కేస్ పులివెందుల జెడ్పీటీసీ పోయిందనుకో, జగన్మోహన్ రెడ్డి నే నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో పూర్తిగా కాడి కింద పడేసినట్టే. సో అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ పులివెందుల వదిలి పక్కకు రావాల్సిందే పులివెందుల జెడ్పీటీసీ ఓడిపోతే. ఇక మరోవైపు చూసినట్లయితే పులివెందుల్లో ఓడిపోతే అక్కడ బీటెక్ రవికి, మాధవిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళకి ఇంకా వాయిస్ పెరుగుతోంది. ఇప్పటికే వాళ్ళ కారణంగా వైఎస్ఆర్సీపీ పూర్తిగా కడపలో డిఫెన్స్లో పడింది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ ఫ్యామిలీకి కంచుకోట అని చెప్పబడే కడప ఈరోజు క్రమక్రమంగా టీడీపీ వైపు మొగ్గు చూపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటి సిచ్యువేషన్లో తన సొంత కాన్స్టిట్యున్సీలో తన సొంత సీట్ అయిన జడ్పీటీసీని కోల్పోతే జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కానీ ఆయన పార్టీ కానీ అక్కడ డిఫెన్స్లో పడ్డట్టే, అన్ని రకాలుగా టీడీపీకి వాయిస్ ఇచ్చినట్టే. ఇప్పటికే వైనాడ్ పులివెందుల నినాదాన్ని అందుకుంది టీడీపీ. దాన్ని ఇంకా సీ ఇంకా సీరియస్గా జనంలోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఎలా అడుగు పెడతారంటూ కూడా ఆయన టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆ సీటు గురించి అంత టెన్షన్ పడతా ఉన్నారు. అందుకే ఈరోజు చూసినట్లయితే ఇంకో అంత భయపడటానికి ఇంకొక కారణం బీటెక్ రవినే. ఈరోజు వాటర్ బోర్డు లాంటి చిన్న ఎలక్షన్స్లో కూడా బీటెక్ రవి తన సత్తా చూపించగలిగారు. జగన్మోహన్ రెడ్డి రెడ్డికి నిద్ర లేకుండా చేయగలిగారు. నిమిషం నిమిషం జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలను టార్గెట్ చేస్తూ ఉన్నారు. సరే పోనీ అక్కడైనా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తరపున మాట్లాడే వాళ్ళు, పనిచేసే వాళ్ళు గట్టిగా ఉన్నారా అంటే అది కూడా లేని పరిస్థితి. ఈరోజు అవినాష్ రెడ్డి గెలిచిన మొన్నటి ఎన్నికల్లో ట్రయాంగిల్ ఫైట్లో ఈరోజు అవినాష్ రెడ్డి తన కేసులతో ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నారు. వివేకానంద రెడ్డి కేసులు ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి అయితే ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎవరికి టార్గెట్ పెట్టాలో తెలియని పరిస్థితులు ఈరోజు అవినాష్ రెడ్డికి ఆ టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నిజంగా పులివెందుల సీటు కోల్పోయి కోల్పోయిన పరిస్థితుల్లో తాను డిఫెన్స్లో పడుతుంది, తన పార్టీ డిఫెన్స్లో పడుతుంది, తన సొంత స్థానం తీసుకెళ్ళి టీడీపీ చేతుల్లో పెట్టినట్టు అవుతుంది. అందుకే అవినాష్ రెడ్డికి ఒక ప్రత్యేకంగా టార్గెట్ ఉంచారు జగన్మోహన్ రెడ్డి, ఎట్టి పరిస్థితుల్లో ఎలాగైనా సరే పులివెందుల గెలవాలి అనేసి. మరి నిజంగానే మారెడ్డి లతారెడ్డి గెలిచినట్లయితే అటు బీటెక్ రవికి పూర్తి స్థాయిలో అటు ఎమ్మెల్సీగానో ఇంకో రకంగానో ఆయనకి ఏదో ఒక రకంగా మంత్రి పదవి అవకాశం దక్కే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సో ఇదే జరిగితే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తన సొంత కంచుకోటలోనే టీడీపీ ఆధిపత్యం చూపించే పరిస్థితి అయితే రాబోతోంది. అందుకే అంత సీరియస్గా జగన్మోహన్ రెడ్డి ఒంటిమిట్ట కంటే ఎక్కువగా ఈరోజు పులివెందుల జడ్పీటీసీ మీద ఫోకస్ పెట్టారు. మరి అవినాష్ ఎంతవరకు ఈ టార్గెట్ని రీచ్ అవ్వగలరని చూడాలి. ఎందుకంటే మొన్నటి ఎలక్షన్స్లో ఈజీగా సీట్లోంచి ట్రయాంగిల్ ఫైట్లో ఎంపీ సీట్లోంచి బయటపడి ఎంపీ స్థానం నుంచి గెలిచినంత ఈజీగా ఇప్పుడు అక్కడ పరిస్థితి లేదు. మొన్నటి టీడీపీ నిర్వహించిన మహానాడే మన కళ్ళకు కట్టింది ఎంత స్ట్రాంగ్గా టీడీపీ అక్కడ ఎమర్జ్ అవుతుంది జగన్ కంచుకోటలో అనేది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు పులివెందుల జడ్పీటీసీ టీడీపీ వైసమైతే లతారెడ్డి గెలుచుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ భవిష్యత్తు కానీ ఎలా ఉంటుంది? సో జగన్మోహన్ రెడ్డితో అవినాష్ సత్సంబంధాలు ఎంతవరకు ఉంటాయనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.